ఎస్బీఐ చైర్మన్గా ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన challa srinivasulu setty పేరును financial services institutions bureau FSIB సిఫార్సు చేసింది. ఇదే బ్యాంకులో శ్రీనివాసులు ప్రస్తుతం అంతర్జాతీయ బ్యాంకింగ్, గ్లోబల్ మార్కెట్స్, టెక్నాలజీ విభాగాలకు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. 4.5 ఏళ్ల కిందట 2020 జనవరిలో ఎండీగా అయిన sreenivasulu setty త్వరలో చైర్మన్ కానున్నారు. వచ్చే ఆగస్టు 28న ప్రస్తుత చైర్మన్ దినేష్ కుమార్ ఖారా రిటైర్ కాబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ బ్యాంకులు, ఆర్థిక సంస్థల డైరెక్టర్లను ఎంపిక చేసే ఎఫ్ఎస్ఐబి శ్రీనివాసులు శెట్టిని ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసింది. దీనికి ప్రధాని మోదీ నేతృత్వంలోని కేబినెట్ నియామకాల కమిటీ ఎస్ఈసి ఆమోదమే తరువాయి. శ్రీనివాసులు శెట్టిది ప్రస్తుత జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం పెదపోతులపాడు. 1988లో ఎస్బీఐలో ప్రొబేషనరీ ఆఫీసర్ పీఓగా చేరారు. అయితే ఆయన అసలు లక్ష్యం ఐఏఎస్. అనుకోకుండా బ్యాంకర్ అయినట్లుగా చెప్తారు. అప్పట్లో అందరూ బ్యాంకు పరీక్షలు రాస్తున్నారు కాబట్టి తాను రాశానని, ఐఏఎస్ కావాలనే కల సాకారం కాకున్నా బ్యాంకర్గా సమాజానికి సేవ చేసేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయని తెలిసిందని వివరిస్తున్నారు. sreenivasulu setty తండ్రిది కిరాణా వ్యాపారం. చిన్నతనంలో దుకాణంలో ఖాతా లెక్కలు చూసేవారు. ఆ అనుభవం వేసిన పునాదే sbi వంటి పెద్ద బ్యాంకుల్లో ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసిందేమో. కాగా sreenivasulu setty పెదపోతులపాడులోనే 7వ తరగతి వరకు చదివారు. ఇంటర్ గద్వాలలో, హైదరాబాద్ రాజేంద్రనగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ అగ్రికల్చర్ చేశారు. ఎస్బీఐలో చేరాక గుజరాత్, హైదరాబాద్, ముంబైతో పాటు న్యూయార్క్లోనూ పనిచేశారు. Deputy managing director, chief general manager, general manager, deputy general మేనేజర్గా కీలక బాధ్యతలు నిర్వర్తించారు.